అందరికీ నమస్కారం. రామరాజ్యం టీవీ ప్రేక్షకులకు స్వాగతం. గుడికి వెళ్ళినప్పుడు పాటించవలసినటువంటి నియమాలు, ముందుగా ఎవరిని దర్శనం చేసుకోవాలి అనేటువంటి విషయం ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతి ఒక్కరికి వచ్చేటువంటి యొక్క సమస్య ఇది. ప్రతి ఒక్కరు అడుగుతూ ఉంటుంటారు, ఫోన్ చేసి కానీ బయట కలిసినప్పుడు కానీ, స్వామి గురువుగారు ఎవరెవరో ఏదో రకంగా చెబుతూ ఉంటారు. ముందు నవగ్రహాలకు నమస్కారం చేసుకోవాలి, కాళ్ళు కడుక్కోవాలి, తర్వాత దేవుళ్ళను నమస్కారం చేసుకోవాలి, మళ్ళీ వచ్చి కాళ్ళు కడుక్కోవాలి, ఇవన్నీ కూడా చెబుతూ ఉంటారు. దీంట్లో ఏది నిజం, ఎలా మనం ఆ గుడికి వెళ్ళినప్పుడు ఏ నియమాలు పాటించాలి అని అడుగుతూ ఉంటారు. కాబట్టి దాని విషయంలో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ప్రప్రథమంగా మనము ఏ దేవాలయానికి వెళ్ళినా కానీ అక్కడ నవగ్రహాలు ఉంటే కనుక ముందుగా గుళ్ళోకి వెళ్ళగానే కడుక్కోవడానికి వసతి ఉంటే నీళ్లు కాళ్ళు చేతులు కడుక్కోవడానికి నల్ల కుళ్ళాయి గనక ఉంటే గనక ముందుగా వెళ్ళి కాళ్ళు కడుక్కొని ముందుగా నవగ్రహాలని తాకకుండా దూరం నుంచి ప్రదక్షిణాలు చేసుకొని మూడు కానీ తొమ్మిది కానీ ఐదు కానీ నూట ఎనిమిది కానీ మీ ఇష్టం అది, అలా ప్రదక్షిణాలు చేసుకొని నవగ్రహాల గోడలను కానీ ఆ యొక్క విగ్రహాలను కానీ తాకకుండా దూరం నుంచి ప్రార్థన చేసుకుంటూ మళ్ళీ తిరిగి వచ్చి కాళ్ళు చేతులు కడుక్కొని కళ్ళు కూడా అట్లా చేతులతోటి కళ్ళు తుడుచుకొని మనం ఏ దేవుని దగ్గరికి వెళ్ళి నమస్కారం చేయాలనుకుంటున్నామో, ఎవరికి అర్చన చేయాలనుకుంటున్నామో అక్కడికి వెళ్ళి ఆ యొక్క ప్రధాన స్వామి వారి దగ్గరికి వెళ్ళి అర్చన కానీ దర్శనం కానీ చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్నప్పుడు నవగ్రహ దోషం తొలగిపోతుంది. తాకకూడదని అంటున్నారు, దేనికంటే అభిషేకం నవగ్రహాలకు చేసినప్పుడే వాటిని ముట్టుకోవాలి, అర్చన అనుకున్నప్పుడే వాటిని తాకాలి. ప్రతిరోజు వెళ్ళి నేను తాగులుతుంటాను నవగ్రహాల కంటే కొంతమంది నువ్వులతోటి పూజ చేస్తుంటారు, నూనె పోస్తారు, గురువుకి శనగలేస్తారు, వాళ్ళ కోరికలను చెప్పుకుంటారు, శని దోషం పీడ తొలగడానికి చేయించుకుంటూ ఉంటారు. అవన్నీ తుడవక శుభ్రం లేక అలానే ఉంటుంటాయి. మరి కాబట్టి అటువంటి యొక్క మరి దోషాలన్నీ కూడా వస్తూ ఉంటాయి. కాబట్టి నవగ్రహ ప్రదక్షిణాలు దూరం నుండే చేసుకోవాలి. అర్చన చేసుకోవాలంటే కనుక మీరు లోపలికి వెళ్ళి నవగ్రహాలను తాకి అర్చన చేసుకోవచ్చు. అర్చన చేసుకున్న తర్వాత చక్కగా ఇంటికే వెళ్ళాలి, మళ్ళీ దేవదర్శనం అనేది చేసుకోకూడదు. అభిషేకం చేసుకున్నా సరే ఇంటికి వెళ్ళి ఖాళీ ఎదుర కడుక్కొని చక్కగా స్నానం చేసి మళ్ళీ వచ్చి దేవుళ్ళని దర్శనం చేసుకోవచ్చు. లేదంటే సాయంత్రం వచ్చి స్వామివార్లను దర్శనం చేసుకోవచ్చు. ఈ విధంగా మరి ప్రదక్షిణాలు చేసుకుంటే అవసరం లేదంటే ప్రదక్షిణాలకు అవసరం లేదు.
దూరం నుంచి ప్రదక్షిణాలు చేసుకొని దేవుని నమస్కారం చేసుకొని రావచ్చు, మీ కోరికలు చెప్పుకోవచ్చు. మరి కాబట్టి నవగ్రహ ప్రదక్షిణాలు చేసుకొని ధ్వజంజ ధ్వజస్తంభం చుట్టూగా మూడు సార్లు దాన్ని కూడా తాకకుండానే ప్రదక్షిణాలు చేసుకోవాలి. చేసుకొని ప్రధాన స్వామివారు ఎవరైతే ఉన్నారో వారి దగ్గరికి వెళ్ళి మీ యొక్క సంకల్పాలను చెప్పుకొని అర్చన కానీ పూజ కానీ చేసుకున్నందువల్ల మంచి ఫలితం అనేది మనకు కలుగుతుంది. ఎటువంటి దోషాలు కలగకుండా స్వామి మనలను కరుణిస్తూ ఉంటాడు. కావున అందరూ కూడా ఈ విషయం తెలుసుకొని దేవాలయానికి వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కరూ ఈ యొక్క నియమాలను మీరు పాటిస్తూ ఉండండి. తెలియకుంటే అందరికీ చెప్పండి, చేసేటట్టుగా చెయ్యండి. సర్వే జనాః సుఖినో భవంతు.